ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ జరుగుతోంది. రెండు పట్టభద్రుల స్థానాలతో పాటు ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి ఈ రోజు ఉదయం నుంచి కౌంటింగ్ ప్రారంభమైంది. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. మరోవైపు ఎక్కువ ఓట్లు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం ఓట్ల లెక్కింపు ఉత్కంఠ భరితంగా సాగుతోంది. ఇందులో తొలి రౌండ్లో కూటమికి షాక్ తగిలినట్లయింది. అయితే కూటమి నేరుగా అభ్యర్థిని నిలపకపోయినా ఏపీటీఎఫ్ అభ్యర్థికి మద్దతు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఇక్కడ ఏపీటీఎఫ్ అభ్యర్థి పీఆర్టీయూ కంటే వెనుకబడినట్లు తెలుస్తోంది. ఏపీటీఎఫ్ తరపున సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మ బరిలో ఉన్నారు. పీఆర్టీయూ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్సీ గాది శ్రీనివాసులు నాయుడు పోటీ చేస్తున్నారు. యూటీఎఫ్ తరపున విజయగౌరి బరిలో ఉన్నారు. త్రిముఖ పోటీలో నువ్వా నేనా అనే పరిస్థితి కొనసాగింది. అయితే ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మకు కూటమి మద్దతు ప్రకటించింది. దీంతో ఆయన తప్పకుండా విజయం సాధిస్తారని అంతా భావించారు. అయితే తొలి రౌండ్లో రఘువర్మ వెనుకబడ్డారు. ఎవరికి గెలిచేంత ఆధిక్యం రానప్పటికీ గాదె శ్రీనివాసులు నాయుడు మాత్రం తమ సమీప ప్రత్యర్థి రఘువర్మ కంటే నాలుగు వందల ఓట్లకు పైగా ఆధిక్యంలో ఉన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇరవై వేల ఏడు వందల ఎనభై మూడు ఓట్లు పోలయ్యాయి. ఇందులో పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు మాత్రమే చెల్లుబాటయ్యాయి. తొలి రౌండ్ ఓట్ల లెక్కింపులో గాదె శ్రీనివాసులు నాయుడికి ఏడు వేల రెండు వందల పది ఓట్లు వచ్చాయి. ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మకు ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో పీటీఎఫ్ అభ్యర్థి విజయగౌరి నిలిచారు. ఆమె ఐదు వేల ఎనిమిది వందల పది ఓట్లు సొంతం చేసుకున్నారు. దీంతో ఫలితం రెండో రౌండ్లోనే తేలనుంది. త్రిముఖ పోటీలో ఎవరు గెలుస్తారో చెప్పడం సాధ్యం కావడం లేదు.